హాయ్ అండి, నమస్తే. Welcome to Rohini Krishna's world. ఈరోజు మీకు గోంగూర రోటి పచ్చడి రెసిపీ చూపించబోతున్నానండి. మనం మిక్సీలో వేసుకునే చట్నీ కన్నా రోటి పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. మరి అది ఎలా చేయాలో ఏంటో మీకు కూడా చూపిస్తాను. నా కిచెన్లోకి వెళ్ళిపోదాం పదండి. నేను ఇక్కడ ముందుగా ఈ పచ్చిమిరపకాయలు చాలా ఘాటుగా ఉన్నాయండి, అందుకని ఒక 10 నుంచి 15 పచ్చిమిరపకాయలు తీసుకుంటున్నాను. ఇలా పండు బారిన పచ్చిమిరపకాయలు కూడా తీసుకున్నా కూడా పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. ఫస్ట్ నేను ఆయిల్లో పచ్చిమిరపకాయలు అనేది వేయించుకుంటున్నానండి. నేను ఇక్కడ గోంగూర, ఇది మన గార్డెన్లో కోసుకొచ్చిందేనండి. ఒక 3 గుప్పిలు, ఒక కట్ట ఉంటుంది అనుకోండి గోంగూర. ఆ కట్టకి నేను క్వాంటిటీ చెప్తున్నాను. గోంగూర పులుపు గోంగూర కాబట్టి కారం అనేది కొంచెం పడుతుంది, దానికి తగ్గట్టు పచ్చిమిరపకాయలు తీసుకోవాలండి. ఫస్ట్ నూనెలో ఈ పచ్చిమిరపకాయలన్నీ వేయించుకోవాలి. మూత పెట్టేసి 2 నిమిషాలు వేయించేసుకుంటే పచ్చిమిరపకాయలు తొందరగా వేగుతాయండి. 2 నిమిషాలు అయిపోయిన తర్వాత మూత తీసి చూద్దాం. చూసారా, పచ్చిమిరపకాయలన్నీ వేగిపోయినాయి కదా. ఇప్పుడు మనం దీనిలోకి గోంగూర వేసుకున్నామండి. నేను గోంగూరని ముందులే శుభ్రంగా కడిగేసి నీళ్ళన్నీ వార్చేసి పెట్టేసుకున్నాను. ఆ గోంగూర మొత్తము వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ గోంగూరని నూనెలో 2 నిమిషాల పాటు వేయించాలండి. బాగా కలపాలి, నూనె అంతా పట్టేట్టు బాగా 2 నిమిషాలు వేయించుకోవాలి గోంగూరని. ఒక 2 నిమిషాలు వేయించేసిన తర్వాత మూత పెట్టేసేసి ఇంకో 2 నిమిషాలు మగ్గనివ్వాలండి. దీని ద్వారా ఆకు అనేది బాగా మెత్తబడుతుంది. అలా మెత్తబడితేనే రోట్లో నూరినప్పుడు స్మూత్గా అవుతుందండి, లేదంటే ఆకు అనేది మెదగదు. చూసారా, ఆకంతా మేము బాగా మగ్గిపోయిందండి. మొత్తం నూనెలోనే ఫ్రై చేయాలి, నీళ్లు పోయకూడదండి. చూసారా, ఆకంతా మగ్గిపోయింది, పచ్చిమిరపకాయలు ఆకులు బాగా మగ్గిపోయినాయండి. ఇది కొంచెం చల్లారనిద్దాము. ఇప్పుడు రోల్ తీసుకొని శుభ్రంగా కడిగేసి తుడిచేసి పెట్టుకున్నానండి నేను. ఇది నా కిచెన్లోనే ఉంటుంది, చిన్న రోలు. నేను దీంట్లోనే పచ్చడి నూరేసుకుంటాను. ఫస్ట్ జీలకర్ర అండి, ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని బాగా దంచుకోవాలండి. జీలకర్ర నలిగే వరకు బాగా దంచేసుకోవాలి మనము.
ఇప్పుడు దీనిలోకి వెల్లుల్లి రెబ్బలండి. నేను ఒక 10 వెల్లుల్లి రెబ్బలు తీసుకుంటున్నాను. బాగుంటుంది గోంగూర పచ్చడిలో చిన్నుల్లిపాయలు వేసుకుంటే చాలా బాగుంటుందండి. మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయచ్చు, కానీ గోంగూర పచ్చడిలో కంపల్సరీగా చిన్నుల్లిపాయ వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. అవి కొంచెం నలగగానే ఇప్పుడు మనము గోంగూరని సపరేట్ చేసేసి పచ్చిమిరపకాయల వరకు ఫస్ట్ నూరుకోవాలండి. పచ్చిమిరపకాయలు మెదిగే వరకు బాగా నూరుకోవాలి పచ్చడి అనేది. మనం మగ్గించా కాబట్టి నూనెలో తొందరగానే బాగా నలిగిపోతుందండి. పచ్చిమిరపకాయలు తొందరగా నలగటానికి మనము ఇప్పుడు పచ్చడికి సరిపడా ఉప్పు అనేది ఇప్పుడే వేసేసుకొని నూరితే పచ్చిమిరపకాయలు తొందరగా నలుగుతాయండి. చూసారా, బాగా నూరుకోవాలి ఇట్లా. గోంగూర పచ్చడి కానీ చుక్కకూర పచ్చడి కానీ ఇది ఏదైనా సరే నేను రోట్లోనే చేస్తానండి, మిక్సీలో మటుకు వేయను. ఇప్పుడు పచ్చిమిరపకాయలు నలగగానే మనము గోంగూర ఉంది కదండి, ఆ గోంగూర అంతా వేసేసుకోవాలి. వేసేసుకొని గోంగూర అనేది పచ్చిమిరపకాయల మిశ్రమంలో బాగా కలిసేటట్టు నూరుకోవాలండి. కొంచెం స్పూన్తో మొత్తం దగ్గరగా చేసుకుంటా బాగా నూరుకోవాలి, మొత్తం కలిసిపోవాలండి. మనం వేసిన చిన్నులపాయ, ధనియాలు కాదు సారీ, జీలకర్ర, పచ్చిమిరపకాయలు ఇవన్నీ కలిసిపోయేటట్టు స్పూన్తో కలుపుకుంటూ మొత్తం నూరుకోవాలండి. ఇప్పుడు దీనిలోకి ఉల్లిపాయలండి. మనం మామూలుగా పెద్ద రోలు అయితే పెద్ద ఉల్లిపాయ వేసేసి కచ్చాపచ్చా నలిపేయచ్చు, కానీ చిన్న రోలు కాబట్టి నేను ఉల్లిపాయల్ని ముందుగానే కొంచెం సన్న ముక్కలుగా కట్ చేసేసుకొని లాస్ట్లో వేసుకొని ఒక్కసారి ఇట్లా పచ్చడిలో దంచుకోవాలండి. అప్పుడు ఆ ఫ్లేవర్ అనేది గోంగూర పచ్చడికి పడుతుంది. ఇప్పుడు పచ్చడి అయిపోయిందండి, చూసారా మెత్తగా అయిపోయింది కదా. ఇదంతా దగ్గర చేసేసుకొని ఇప్పుడు ఈ పచ్చడికి తాలింపు పెడదాం మనం. దీనికోసం నేను పచ్చడి తాలింపు పెట్టడానికి ఒక గిన్నె తీసుకుని ఆయిల్ వేసేసానండి. ఇప్పుడు దానిలోకి తాలింపు గింజలు, ఆవాలు, మినప్పప్పు, అలాగే ఒక స్పూన్ జీలకర్ర అండి, 2 ఎండుమిరపకాయలు తుంచేసుకొని వేసుకోవాలి. అలానే వెల్లుల్లి రెబ్బలండి, వీటిని దంచి వేసుకోవాలి మనము.
ఇందాక పచ్చడిలో వేసుకోవాలి, ఇప్పుడు కూడా వేసుకుంటే ఆ చెన్నులపాయ వాసన అనేది చట్నీకి చాలా బాగుంటుంది. ఈ విధంగా దంచి వేయాలండి చెన్నులపాయలు. అలాగే 2 రెమ్మలు కరివేపాకు, ఇవన్నీ వేసి నూనెలో దోరగా ఫ్రై చేయాలి, మాడిపోకుండా మంచిగా ఫ్రై చేయాలండి. ఎప్పుడైతే తాలింపు వేగిపోతుందో ఇప్పుడు మా పచ్చడి నూరుకున్నాం కదా, ఆ పచ్చడి అంతా నూనెలో వేసేసేయాలి తాలింపులో. సిమ్లో పెట్టేసేసుకొని ఒక్కసారి ఆ వేడి వేడి తాలింపులో పచ్చడి వేసేసి ఒక్క నిమిషం పాటు అట్లా ఫ్రై చేయాలండి. దానివల్ల పచ్చి ఉల్లిపాయ వేసాం కాబట్టి ఒక 2-3 రోజుల వరకు నిల్వ ఉంటుంది పచ్చడి. ఒక్క నిమిషం పాటు ఫ్రై చేస్తే సరిపోయిద్దండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేస్తే సరిపోతుంది. జస్ట్ ఆ ఉల్లిపాయ అనేది కొంచెం మగ్గటానికి అంతే. ఉల్లిపాయలు కనుక వేయకపోతే మీరు తాలింపు వేసేసి ఇంకా దించేయచ్చు పచ్చడి అనేది. చూసారా, మన గోంగూర రోటి పచ్చడి రెడీ అండి. ఇది అన్నంలోకి కానీ చపాతీలోకి కానీ బిర్యానీలోకి కూడా చాలా బాగుంటుందండి ఈ పచ్చడి. మనకి రోట్లో నూరాం కాబట్టి కొంచెం అక్కడక్కడ తొక్కు తొక్కుగా ఉన్నా కూడా ఇలా ఉంటేనే పచ్చడి అనేది బాగుంటుంది. మరి ఇదేనండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. అలాగే మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఉంటానండి, బాయ్.